ఒకసారి పిల్లి, గాడిద మరియు కోడిపుంజు ఒకే గుడిసెలో ఉండేవి. ఒకరోజు గాడిద కూర్చొని ఆలోచిస్తూ ఉంది.
ఏమయ్యా గాడిద, ఇంత ఆలోచిస్తున్నావేమిటి? నేను గాడిద కదా, అందరూ నన్ను మట్టివాడినని అంటున్నారు. అసలు నా దగ్గర బుర్ర ఉందో లేదో నాకే డౌట్. ఒక పని చేద్దాం, పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి గాడిదకి బుర్ర ఉందో లేదో నక్కల రాజు అడుగుదాం.
గాడిదకు బుర్ర ఉందో లేదో అడుగుదామని ముగ్గురు మాట్లాడుకొని ముగ్గురు అడవికి వెళ్ళారు. నక్కరాజు వాళ్ళని చూసి అడిగింది.
ఎందుకు వచ్చారు మీరు అడవిలోకి?
గాడిదకి బుర్ర ఉందో లేదో అని నువ్వు చెప్పాలి.
బుర్ర ఉంటే ఇలా అడగడానికి అడవికి వస్తుందా?
దీనికి ఇప్పుడు తిక్క కుదిరింది. గాడిద, ఇప్పుడన్నా అర్థమైందా నీకు బుర్ర లేదు అని? ఆ, అర్థమైంది. అందుకే అందరూ నన్ను బుర్ర లేదు అంటారు.
గాడిద అలా అంటూ ఏడ్చుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.